ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మరి నిన్నటి వీడియోలో కొన్ని శ్లోకాలు తెలుసుకున్నాం కదండి. ఈరోజు మరికొన్ని శ్లోకాలను తెలుసుకుందాము. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ అనేవి మనకి వస్తాయి. నలభై నాలుగవ శ్లోకం. ఉత్సన్నకులధర్మాణం మనుష్యాణం జనార్దనః నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. మరి మనం ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం కదా, మరి వృత్తి సంకరణ జరుగుతుంది, అలాగే జాతి సంకరణ కూడా జరుగుతుంది అని. ఇంకా ఏంటి అంటే కుల వర్ణ ఆశ్రమ ఆచారములను సంకరము చేసి ధర్మభ్రష్టులైన మనుష్యులకు కుంభీపాక రౌరవాది నరకములే శాశ్వత స్థానములుగాగునని పెద్దలు చెప్పుచున్నప్పుడు వింటిని అని చెప్పి అడుగుతున్నాడనమాట. మరి ఏంటి అంటే మనం ఇలా అంటే వంశ కుమ కుల ఆచారాలను వర్ణాశ్రమ ఆచారాలను సంకరము చేసిన ధర్మభ్రష్టులకు కుంభీపాకం రౌరవాది ఇవన్నీ కూడా గరుడ పురాణంలో ఉంటాయండి. ఇవన్నీ ఏంటి అంటే మనం ఎవరెవరు చేసిన పాపాలు, ఎలాంటి పాపాలకు ఎలాంటి నరకములలో నరకములో ఎలాంటి బాధలు కలుగుతాయి అని చెప్పి గరుడ పురాణంలో ఉంటుంది. మరి ఇక్కడ అర్జునుడు ఏం చెప్తున్నాడంటే అలాంటి ధర్మభ్రష్టులకు కుంభీపాక రౌరవాది నరకములే శాశ్వత స్థానములవుతాయి కదా. మరి ఆ మాటలు నేను పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు విన్నాను. మరి ఇప్పుడు నే మనం చేసే ఈ యుద్ధం వల్ల ఈ పని జరుగుతుందేమో కదా అని చెప్పి అర్జునుడు కృష్ణుడి దగ్గర అడుగుతున్నాడు. మరి ఇంకా ఏమడుగుతున్నాడు అంటే అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యత్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో కృష్ణ, మరి ఇంత ఘోర పాపపు పనికి సిద్ధపడితివి ఏమిటి అని చెప్పి అడుగుతున్నాడు. క్షుద్రమైన రాజ్యమును గెలిచి అనుభవించే సుఖమునందలి ఆశ చేత దీర్ఘానంద ప్రదులగు స్వంత అంటే సొంత బంధువులందరినీ కూడా చంపివేయటం వలన చంపివేయుటకు సన్నద్ధులమై నిలిచితిమి. ఏమిటి ఈ దారుణము అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. మరి అంతే కదండి, ఇక్కడ యుద్ధం ఒక్కటి గెలవటం వలన మరి తన సొంత బంధువులందరూ చనిపోవటం వలన మనం పైన చెప్పుకున్న ఇవన్నీ కూడా అంటే పెద్దవాళ్ళు చనిపోవటం వల్ల తన చిన్నపిల్లలకి చెప్పేవాళ్ళు లేక, ఆచారాలను వ్యవహారాలను ఇవన్నీ చెప్పేవాళ్ళు లేక మరి సంకరములు చెందుతారు. మరి అలాగే అలా సంకరములు చెందటం వల్ల చెంది వాళ్ళు పిండ ప్రదానాలు చేయటం వల్ల వాళ్ళ పితరులకు ఎలాంటి అవి అవనేవి అంటే పిండ ప్రదానాలు అనేవి దక్కక వాళ్ళు భ్రష్టు పట్టిపోతారు. మరి అలాగే ఇలాంటి కుల వర్ణాశ్రమ సంకరములు చే మనుషులు కుంభీపాకం రౌరవాది నరకాల్లో ఉంటారు కదా. మరి ఇవన్నీ కూడా నేను పెద్దవాళ్ళు చెప్తుంటే కొన్ని విషయాలు విన్నాను. మరి ఇవన్నీ జరుగుతాయి కదా. మరి ఈ ఆ రాజ్యము గెలిచి అనుభవించే సుఖం మీద ఆశతో ఇలాంటి దీర్ఘానంద ప్రదులగు సొంత బంధువులందరినీ కూడా మనం ఇక్కడ చంపేయడానికి సిద్ధమైపోయి నిలిచాము, ఏమిటి ఈ దారుణం అని చెప్పి అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతున్నాడు. ఇంకా యది మాం అప అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. మరి నిరాయుధుడనై ప్రతీకారము చేయక వారిపై జాలితో నిలిచి ఉన్న నన్ను కౌరవులు ఆయుధపాణులై బండ గుండెతో నియమం అతిక్రమించి చంపివేసి తిరేని అది నాకు మరీ మంచిది అని చెప్పి అడుగుతున్నాడు. అంటే నేను ఈ పాపం చేసే బదులు, ఈ పాపాలన్నీ నేను చేసే బదులు నేను నిరాయుధుణ్ణై ఈ యుద్ధంలో నిల్చొని ఉంటే మరి కౌరవులు వాళ్ళకి జాలిగుండె లేదు కాబట్టి, అంటే నాకు జాలిగుండె ఉంది, బా బాధ కలిగింది, దయాహృదయుణ్ణి నేను నిరాయుధుణ్ణై ఉంటాను. మరి వాళ్ళు కౌరవులు నన్ను నియమాన్ని అంటే మరి నిరాయుధుణ్ణి చంపకూడదు అనే ఒక నియమం ఉంటుందండి యుద్ధంలో. మరి అలాంటి నియమాన్ని కూడా అతిక్రమించి నన్ను చంపేసినా కూడా అది నాకు చాలా మంచిది, నాకు వీరస్వర్గం కలుగుతుంది, అది నాకు క్షేమమే. కానీ వారికి అదే కలిగినచో ఏమి ప్రయోజనం అని చెప్పి ఇక్కడ అర్జునుడు అడుగుతున్నాడు. అలాగే నిరపరాధిని నన్ను చంపిన పాపమునకు వారు ఘోర నరకముల పాలవుతారు, అది నాకు క్షేమతరము, అట్లే కానిమ్ము చంపనిమ్ము అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడంట. మరి ఏంటి అంటే మరి ఆయనకి వీరస్వర్గం, అర్జునుడికి వీర వీరస్వర్గం కలుగుతుందని ఆయన అనుకుంటున్నాడు. అలాగే మరి నన్ను నిరపరాధిని ఆయన నన్ను చంపడం వల్ల వారికి నరకాలే పొందుతారు, మరి అది నాకు క్షేమమే కదా, అలాగే కానీ అని చెప్పి అర్జునుడు అలా చెప్తున్నాడు. ఇంకా ఏంటన్నాడు అంటున్నా ఏమంటున్నాడంటే ఏవ ముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య ససరం జాపం శోక సంవిఘ్నమానసః. మరి ధర్మస్థాపన చేయదలిచిన శ్రీకృష్ణుడి ముందే వీరధర్మమును పాటించవలసిన అర్జునుడు దానిని వదిలిపెట్టేశాడు. అతని హృదయము శోకముతో చలించిపోయెను, కారుణ్యము నిండెను, చేతనున్న ధనుర్బాణములను క్రింద పారవేసెను. ఒక్కసారి నిలువలేక రథము మధ్యనే మాటలాడుతూనే కూలబడిపోయెను అని ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పుకొచ్చాడనమాట. మరి అంతే కదండి, అంతటి వీరుడైన అర్జునుడు కూడా తన వారందరినీ చూసి, తన వారందరూ యుద్ధంలో ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ ప్రాణాపాయము కలుగుతుందో, వారు చనిపోయారు అంటే మరి వారి వారి వంశాలు కూడా భ్రష్టు పట్టిపోతాయి అనే ఆలోచన వచ్చేసి శోకముతో చలించిపోయాడంట. కారుణ్యము నిండిపోయింది, అంటే జాలి నిండిపోయింది. అలాగే ధనుర్బాణాలను అంటే ఆయుధాలను పడేసి ఒక్కసారిగా రథం మధ్యలో కూలబడిపోయి అర్జునుడితో అర్జునుడు శ్రీకృష్ణుడితో పలుకుతున్న ఈ మాటలన్నీ కూడా ధృతరాష్ట్రుడితో సంజయుడు చెప్తున్నాడు. మరి విన్నాము కదండి, అర్జున విషాద యోగములోని నలభై ఏడు శ్లోకాలు మనం తెలుసుకున్నాము కదా. ఇప్పుడు నలభై ఒకటి నుంచి నలభై ఏడు శ్లోకాల వరకు ఒక్కసారి పారాయణ చేసుకుందామండి. ఓం అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః ఉత్సన్నకులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యత్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోకసంవిఘ్నమానసః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.